చూసావా ఫీలింగ్? ఒక మనిషి మన మధ్య లేనప్పుడు అతని గురించి ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా తరగనంత ప్రేమను పంచడం. మీరు ఒక మాట అన్నారు, ప్రేమించటం. చంద్ర అన్నాడు అతని దగ్గర ప్రేమ వాసన వస్తుందని. సో బతికినంతకాలం ఆ ప్రేమను పంచుతూ తను తీసుకున్న ప్రతి కార్యక్రమంలోనూ అంతే నిష్టగా ఉంటూ, తన ఉష గారి మాటల్లో వింటే తను ఈరోజు కూడా తను చేసిన పనిని గర్వంగా ఎంత బ్రహ్మాండం అంత బ్రహ్మాండమైన పనులు చేశాడు మా నా సహచరుడు అని ఇవాళ చెప్పుకునేటువంటి ఒక మంచి ఆయన మిత్రుడు కృష్ణ గారు మాట్లాడుతుంటే, అంటే ఎక్కడ నెగిటివ్ అనే పాయింట్ లేని ఒక జీవితాన్ని గడిపాడు. తను అనుకున్నది చేస్తూ, అది కూడా తను అనుకున్నది అందరికీ ఉపయోగపడేటువంటి పనులు చేస్తూ, తోపుడు బండి అనేటువంటిది ఒక ఫేజ్ అయితే అంతకుముందు జర్నలిస్టుగా, అంతకుముందు విద్యార్థిగా ఆయన గడిపినటువంటి లేదా బతికినటువంటి చేసినటువంటి పనులలో ninety percent above positive things ఉండడం అనేటువంటిది గొప్ప విశేషం. ఆ మనిషిని ఇవాళ తలుచుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం. చాలా ఇవాళ రెండు మూడు సభలు ఉన్నాయి, చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మేము రాలేకపోయాం. పాశం యాదగిరి గారు అయితే నేను ఒక దగ్గర ఆగిపోయాను అని ఆయన ఫోన్ చేశాడు. నా అనేక మంది మిత్రులు రావాల్సిన వాళ్ళు ఇక్కడికి రాలేకపోతున్నామని. సో వీళ్ళందరినీ నేను, నాకు ఇప్పుడే ఆలోచన వచ్చింది, అమ్మ ఉషా తనకు సంబంధించినటువంటి ఆ పిల్లలు, ఆ పిల్లలతో పాటు షారూక్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కలిసి వాళ్ళు కల్లూరు ఆ ప్రాంతాల్లో తప్పనిసరిగా సాదిక్ ఆశయాల్ని, సాదిక్ తీసుకున్నటువంటి పనుల్ని, అక్కడ పిల్లలకి చేసే కార్యక్రమాల్ని తప్పకుండా చేస్తారు. అది మొన్న అంత దుఃఖంలోనూ బాధలోనూ నవంబర్ పద్నాలుగు రోజున ఉషా అక్కడ ఉండి కల్లూరులో ఆ పిల్లలకి అన్నీ ఏవైతే ఇస్తానని మాట ఇచ్చాడో అవన్నీ ఇచ్చి రావడం, నాకైతే ఆ ఫోటోలు చూస్తే భలే అసలు ఎమోషనల్ అయ్యా. మీ ఇద్దరం అరే ఒరే అనుకునే ఫ్రెండ్స్ని చాలా చాలా షేర్ చేసుకోవాలి. అరే ఒరే అనుకునే ఫ్రెండ్స్ని ఎక్కడా కూడా పొల్లు మాట ఉండేది కాదు, ప్రేమ పడేవాడు. సో అటువంటి ఒక మిషన్ని ఇంకా కంటిన్యూ చేస్తారని ఉంది నాకైతే. అంటే ఇవన్నీ జరుగుతాయి, మనం ఆ ఎమోషన్లో. నేను అజంతా చనిపోయినప్పుడు, ఇస్మాయిల్ చనిపోయినప్పుడు, ఇటువంటప్పుడు వాళ్ళని ప్రతి సంవత్సరం ప్రతి చోట తలుచుకోవాలి కదా అని ఓ ఏర్పాటు చేశారు. మనం హైదరాబాద్లో మరి ఎప్పుడు ఆయన్ని తలుచుకోవాలి కదా, అమ్మ కల్లూరులో చేస్తున్నాం, కానీ ఆయన్ని ప్రతి సంవత్సరం తలుచుకోవాలి, ఇక్కడ తలుచుకోవాలి మనం మిత్రులందరం. అట్లా ఆయన పేరుని ఎప్పటికప్పుడు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ చేయడానికి ఏదో ఒక కార్యక్రమం చేపట్టాలి, అది చిన్నదో పెద్దదో.
ఆ కార్యక్రమం అందరూ కలుసుకునేటట్టుగా, సాధకుని స్మరించుకునేటట్టుగా ఉండాలి. కల్లూరు ఆ ప్రాంతము ఉష చేసే సేవ దా పిల్లలకు చేసేటువంటిది ఒక ఎత్తు అయితే, ఇక్కడ కూడా అది రివ్యూ చేస్తూ ఉండాలి. అతను చేసిన, నేను మా నాన్న గురించి మా ఊరు గురించి చేస్తున్న పని అదే, I want renewal చేయాలి. చేస్తే నా ఊరు పేరు, మా నాన్న పేరు, నన్ను చదివించిన కేఎల్ గారి పేరు, నాకు పిల్లనిచ్చిన మామ పేరు, ఆయన ఔదార్యాలని ఔచి వాళ్ళకి సంబంధించి తెలుస్తూ ఉండ తెలుపుతూ ఉండాలి. అటువంటిది ఏదో పని చేయాలి. నాకేదో ఐడియా వస్తుంది. తోపుడు బండి సాదిక్ పేరుతో ఒక అవార్డుని నెలకొల్పి ఆయన జన్మదినం రోజున జూలై మూడు అనేటువంటి ఆ దాంట్లో మళ్ళీ ఎప్పటికప్పుడు తోపుడు సా బండి సాదిక్ చేసినటువంటి పనులని రివ్యూ చేస్తూ, రెన్యువల్ చేస్తూ, వాటిని మాట్లాడుతూ దానికి ఒకరు ఇవ్వడం అనేటువంటిది ఒకటి మంచి ఆనవాయితీగా ఉంటుందని, దానివల్ల అతన్ని చిరంజీవిగా మా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం రెన్యూల్ చేయొచ్చని అనేటువంటిది మనం ఉన్నంత వరకు చేద్దాం. It's not a big thing, కానీ చేద్దాం. అటువంటి దానికి పూనుకుందాం. షారూక్ అమ్మ, ఉష, మీరందరూ అమ్మ మీ పెదనాన్నను ప్రేమించే లోకం బోల్డంతుంది తల్లి. ఇప్పటిదాకా బొగ్గుల శ్రీనివాసు ఇందాక మాట్లాడింది నిజం, కఠినమైన వాడు, ఎక్కడికి కరగని మనిషి, అటువంటి వాడు కన్నీళ్లు పెట్టాడు. That is, అది సాదిక్ ప్రేమ. ఆ సాదిక్ ప్రేమను మనం ముందుకు తీసుకోవడానికి కొన్ని నిర్ణయాలు తీసుకొని మళ్ళీ మేము మనందరం కలిసేటువంటి ప్రతి సంవత్సరం ఆయన గురించి మాట్లాడుకోవడానికి సిద్ధమవుదాం. ఆయనని మనం ఎప్పుడూ తలుచుకుంటూ ఉండడము, ఆయన చేసిన పనులు తలుచుకుంటూ ఉండడమే ఆయనకి ఇచ్చినటువంటి నివాళి, నిజమైన నివాళి అంటూ ఈ సభను ఇక్కడితో ముగిద్దాం.